మనందరికీ ఇంట్లో ఈజీగా చేసుకునే ఆరోగ్యకరమైన స్నాక్స్ అంటే చాలా ఇష్టం కదా. ఈ రోజు నేను అలాంటి ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. మంచి పండు అరటి పండ్లతో మనం చేయబోతున్నాము. ఈ స్వీట్ రెసిపీని నేను కేరళ ఫేమస్ అయిన నేంద్రం పഴం అనే అరటిపండుతో చేస్తున్నాను. మీరు మీకు అవైలబుల్గా ఉండే ఏ అరటిపండుతో అయినా ఈ రెసిపీ చేసుకోవచ్చు. సో రండి ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ అరటిపండు స్వీట్కి ఒక యూనిక్ టచ్ ఇస్తున్నాను. ఇది మనం అరటాకులతో చేయబోతున్నాం. అరటాకులు ఇలా లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవడం వల్ల ఆకు కాస్త మెత్తబడి ఈజీగా ఇరగకుండా ఫోల్డ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ రెసిపీకి నేను రెండు పండిన అరటిపండు తీసుకున్నాను. తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సాస్ పాన్లో ఒక కప్ అంతా బెల్లం తురుము వేసుకోవాలి. ఇది two fifty M L cup measurement. ఇందులో రెండు కప్పుల నీళ్లు కూడా తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు నీళ్లు తీసుకోవాలి. ఇది one is to two ratio. బెల్లం పూర్తిగా కరిగి పాకం మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి, తరిగిన జీడిపప్పు ముక్కలు వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. రెండు వేగిన తర్వాత గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, తరిగిన అరటిపండు ముక్కలు వేసి ముక్కలు మెత్తపడేంత వరకు కలుపుకోవాలి. ముక్కలు మెత్తపడిన తర్వాత అరకప్పు ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అరకప్పంత బొంబాయి రవ్వ వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి అన్నీ కలిసేలా కలపాలి. మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకం వడకట్టి వేసుకుని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. బెల్లం పాకం అరటిపండు, బొంబాయి రవ్వ మరియు బియ్యం పిండికి బాగా పట్టి మిశ్రమం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు ఎక్కువ స్వీటు కావాలి అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసి కలుపుకోవాలి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమంని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు అరిటాకుల్ని చిన్నగా కట్ చేసుకుని కొద్దిగా నెయ్యి వేసి ఆకు మొత్తం గ్రీస్ చేసుకోవాలి. మిశ్రమంని కొద్దిగా తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు అరిటాకులో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మిగతా మిశ్రమంతో కూడా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని స్టీమర్ ప్లేట్లో పెట్టి ఆవిరి పైన ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మీ దగ్గర కనుక స్టీమర్ లేకపోతే ఇడ్లీ చేసుకునే కుక్కర్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అన్నీ పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఆకు తెరిచి చూస్తే చూడండి, అరటిపండు స్వీట్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా బాగా వచ్చింది. సో నెక్స్ట్ టైం మార్కెట్లోంచి అరటిపళ్ళు కొని ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.